అందరికీ నమస్కారం అండి. ఇది GM natural village. ఇప్పుడు చాలా రోజుల నుంచి మనమైతే వీడియో అయితే చేయడం లేదు. ఇప్పుడైతే అంగళ్ళు సంతలో మనం వీడియో చేయడానికి వచ్చినాము. ఇది బక్రీద్ సందర్భంగా కంటిన్యూగా చూసి లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. మనకు మంచి సమాచారంతో ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. మొత్తంగా మంచిగా లైక్ చేయండి, బాగా రీచ్ వస్తుంది. ఇది సంతను కానీ క్లీన్ చేసి కొంచెం బాగా ఎక్స్ప్లెయిన్ చేసినారు, అందువల్ల పూర్తి వీడియో చూస్తారని అనుకుంటున్నాను. ఇంకా రేట్లు అవన్నీ మొత్తం కనుక్కుందాము. ఓకే, ఇవి 6 నెలల నుంచి 8 నెలల పిల్లలు ఉంటాయి. ఇది 28,000 అయితే చెప్తాన్నారంట అన్నోళ్ళు. ఇవి 28,000 జత?
అవునా, 28,000.
ఇవి 28,000. ఆడ ఒక జత ఉంది, అది కానీ 28,500 అంట. అది కానీ మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఇది చూసేయండి క్లీన్ గా. ఇది 28,000 అంట. మళ్ళీ మనము ఆ పిల్లల దగ్గరికి పోదాము రన్న. చూడండి అంగళ్ళు సంత ఎంత రేట్లు వ్యత్యాసంగా ఉండదో. ఇది చూడండి, ఇవి 28,500 అంట చూడండి. ఇది దానిలకు దీనిలకు ఎంత ఫరక్ ఉందో చూడండి. ఇది 28,500. ఇది ఎంతనా?
28,500 నాకు కొనేది.
ఇవి అయితే 28,500 చెప్తాండారు.
కొన్నారు కొన్నారు, 30,000 32 చెప్తారు.
ఓహో, 28,500 కొనుక్కున్నారు. 32 చెప్తున్నారు.
పల్లెలో కొన్నారు.
అవైతే చూడండి,
అవి అయితే అవి 28.5 చెప్పినారు.
ఓహో చూడండి.
ఎంత కొన్నారు?
ఇక్కడ మార్కెట్ చాలా బ్యాలెన్స్ గా ఉండదు ఈ అంగళ్ళు మార్కెట్. అవి చూడండి, అవి 28,000 అంట. ఇదే సైజ్ వచ్చిండే పిల్లలు వచ్చేసి ఇవి 28,500 అంట చూడండి. ఇవి తీసుకోండి, ఇది టోటల్ సెట్ చూడండి 28,500. ఈ విధంగా చాలా వ్యత్యాసంగా ఉంటుంది. మనం కొంచెం కాన్సన్ట్రేషన్ గా చూసి తీసుకోవాలా. ప్రతి ఒక్క బ్యాచ్ ని మనం మీట్ అయ్యి తీసుకోవాలా. లేకపోయినామనుకో మనము ఈ అంగళ్ళ సంతలో కొంచెం మోసపోయే ఛాన్స్ గానే ఉంటుంది. తీసుకున్న తర్వాత వేరే తాన ఇంకో రేట్ ఉంటుంది, తక్కువ రేట్ ఉండేటివి. మనం ఒకటికి రెండు సార్లు ఈ బ్యాచ్ అన్ని దానిలో చూసిన తర్వాత మళ్ళీ తీసుకోవడం చాలా మంచిది అంగళ్ళ సంతలో. చూడండి, ఈ రోజంతా సంత బక్రీద్ పండగ సందర్భంగా మంచిగా అయితే జనాలు వచ్చినారు. చూడండి, మనమైతే టీ గాని తాగేసినాము. ఇంకా మనము ఒక్కొక్క బ్యాచ్ ఏం రేట్ ఉన్నది ఇంకా టోటల్ గా చూద్దాము.
చూడండి, మొత్తం సెట్ మీద అయితే ఇది 17,500 అయితే చెప్తున్నారు జత పిల్లలు. ఒక్కొక్కటి సింగిల్ గా అయితే రేటు టూ మచ్ చెప్తున్నారు. దీంట్లో రెండు పిల్లలు చాలా పెద్దగా ఉన్నాయి. అవి 23,000 అడిగినా ఇవ్వలేదు. కానీ మొత్తంగా తీసుకుంటే 17,500 జతతో ఇస్తారంట. చూడండి, ఎన్ని 6 నెలలు ఉంటాయి కదా పిల్లలకు, 4, 5, 6 నెలల దాకా అయితే ఉంటాయి. ఇప్పుడు కానీ పాలు తాగుతున్నాయనా? పాలు తాగుతున్నాయి అంటే మంచి కరుకు మీద ఉన్నట్లున్నాయి. మొత్తం సెట్ మీద అయితే 17,500 జత అంట. 15,000తో ఇచ్చేస్తారా? 15,000తో ఇస్తారంట. చూడండి, ఇది సెలక్షన్ పిల్లల్లో మంచిగా ఉంటుంది. నెక్స్ట్ బక్రీద్కైనా కానీ మళ్ళీ పనికొస్తుంది ఈ పిల్ల. చూడు, పొడవు డబుల్ బోన్ ఉండదు దీనికి, మంచి బోన్తో అయితే ఉండదు పిల్ల. ఎంతకు తీసుకున్నారు అడుగుతాము. ఎంత తీసుకుంటున్నా? 13,000 పడిందంట. చూడండి పా, అన్నోళ్ళు 13,000కి అయితే తీసుకున్నారంట. చూడండి, ఇది కొంచెము బాగా గట్టిగానే ఉంది పిల్ల. చూద్దాము, టెస్ట్ చేసి చూద్దాం. ఎక్కువ బొచ్చు లేకుండా కొంచెం బాగా బలంగానే ఉన్నది. 13,000కి అయితే అన్నోళ్ళు తీసుకున్నారంట. చూడండి, ఎంత చెప్తున్నావు పెద్ద ఆయన? 37,500 అయితే చెప్తున్నారంట. చూడండి, 37,500 అయితే చెప్తున్నారంట. ఇది ఇప్పుడు బక్రీద్ వచ్చింది కదా, అందువల్ల వచ్చేసి ఈ రేట్లు అనేది ఉన్నాయి. కానీ అంగళ్ళలో తక్కువ రేట్లు కానీ ఉంటాయి, ప్లస్ ఎక్కువ రేటు కానీ ఉంటుంది. అంటే మనం గమనించుకొని బాగా తిరిగి, కొంచెం పెద్ద సంత బాగా తిరిగి అయితే తీసుకోవాల్సి వస్తుంది మనమైతే. 37,500 అయితే చెప్తున్నారు కదా, ఇవే సైజు ఇంకో దగ్గరికి కానీ పోయినామనుకో, అది లాట్లో చూసినాం కదా, 28,500కే మనకు కనిపిస్తున్నాయి. దీనికంటే ఒక కొంచెం పెద్ద పిల్లలు. ఈ విధంగా అంగళ్ళు సంత కొంచెము ఈ విధంగా ఉంటుంది. అంత బ్యాలెన్స్ గా ఉండదు. ఒక్క సైజు పిల్ల ఒకే రేట్ ఉండాలా అని ఉండదు. ఏమంటే వెంటనే వస్తానికే టకా అని నచ్చి తీసుకుని అయినామనుకో, ఇంకో దగ్గర ఇంకా తక్కువ రేటు అయితే ఉంటుంది. ఇది చూద్దాం ఉండండి, ఇవన్నీ ఎంత చెప్తున్నారు పిల్లలకి వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. ఏం చెప్తున్నారు నా జత ఇది? వాళ్ళు ఏం చెప్పినారు?
నువ్వు నువ్వెంతనా ఏం రేటు?
కాదులే, ఏం రేట్ చెప్తాను?
అన్ని ఏం రేట్నా? చూడండి,
17.5 అంటే.
17,500 వెయ్యి అంట జత. పిల్లలైతే సేమ్ ఒకటే రేటు లాగా అనిపిస్తుంది.
Hi, good morning. I am Laila Madanapalle.
అంగళ్ళు సంత
అంగళ్ళు సంత, శనివారం సంత. బాయ్.
17,500 వెయ్యి అయితే చెప్తున్నారు చూడండి. అన్నోళ్ళు అయితే ఈ పిల్లలు వచ్చేసి 13,500 వెయ్యి అయితే చెప్తున్నారు చూడండి. 13,500 వెయ్యి అయితే చెప్తున్నారు. మేకపోతులు మొత్తం పోతులు. ఇది కొంచెము చిన్న చిన్న ఇదిగా ఉన్నాయి చూడండి, ఇవంత జంపులేవు ఇవి. కానీ ఓ రకంగా రేట్ అయితే చెప్తా మాట్లాడుకుంటా ఉంటారు వ్యాపారస్తులు. ఇవంటే తమిళనాడు నుంచి గొర్రెలు కానీ వేసుకొని పోయేదానికి పెద్ద పెద్ద బండ్లు, చాలా కన్ఫ్యూజన్ గా చాలా ఫుల్ గా ఉంటాయి బండ్లు, ఎక్కడ చూసినా బండ్లే ఉంటాయి. ఇంకా మనం మేకలు చూద్దాం. ఇంకా మేకల సెట్ ఇది. ఏదో వ్యాపారం ఏదో జరుగుతుంది ఇట్లున్నది. ఇది మొత్తము మనము దీని రేట్ అయితే చూద్దాము. దీనికి ఎందుకు చెవులు పోయాయినారు, చెవులు పూర్తిగా పోయాయి. ఏం చెప్తున్నారు జత?
కట్టానా 1.5 చెప్పిన
కట్ట మొత్తమా? ఎన్ని ఉన్నాయినా
పిల్లలు పెద్దవంతా 16, 15 ఉన్నాయి.
పిల్లలు పెద్ద ప్రతి దానికి మేకలు అన్నిట్లున్నాయా? కట్ట 1.5.
8 మేకలేనా? 7 పిల్లలు.
8 మేకలు 7 పిల్లలు అంటే చూడండి. పది 1.5, 1.5 అయితే చెప్తాను. పర్వాలేదు, తీసుకోవచ్చు, ఒక రీజనబుల్ గానే ఉన్నది. మంచి కట్ట బాగుంది, పర్లేదు. పల్లెలలో నుంచి ఇట్లా గొర్రెలని ఇంకా ఈయనకన్నా ఉంటాయి చూడండి, అవి అయితే పట్టుకొని వస్తారు. 3,500 అయితే చెప్తున్నారు అన్న చూడండి. 3,500 అయితే చెప్తున్నారు. నా 2,000కి ఇస్తావా?
అవునా? చూడండి, 2000కి అయితే అడుగుతాను. ఒకవేళ ఇస్తే పట్టుకొని వెళ్ళిపోదాము అని, ఎండు తునకలు వేసుకుందాము అని. ఏం తమ్ముడు, ఎంత పడుతుంది? బాగుందా?
8,000 చెప్తానా?
చెప్తాండవా? ఇంటికాడ నుంచి తీసుకొని వచ్చినావా? ఇన్నే కొంటివా? బాగా జాగిలింగ్ పిల్ల మంచి సెలెక్షన్ చేసినారు చూడండి తమ్ముడు. తెలుసు తెలుసు, అందుకోసమే 8,000 అయితే చెప్తాను. బాగుంది. ఈడే తీసుకుంటావా నువ్వు? ఈడే వ్యాపారం చేస్తావా? అంగల్లోనే తీసుకొని ఈడే వ్యాపారం చేస్తారు. బాగుంది పిల్ల.
ఇక్కడ నుంచి సౌండ్ అయితే మిస్ అయింది, మైక్ ఏదో అడ్జస్ట్మెంట్ వల్ల. ఇవైతే రేట్లు ఇవన్నీ నేను మీకు టోటల్గా చెప్తాను. ఇవంతా అక్షరాలతో పాటు రాసేస్తాను, మీకు ఒక ఐడియా అనేది వస్తుంది ఎంతెంత రేటు ఉన్నది ఏం కథ అని చెప్పేసి. ఇదైతే జత 31,000 అయితే చెప్పినారు. ఇది పిల్ల ప్లస్ రెండు పిల్లలు ఒకటేసారి ఈనిందంట. ఇది రెండు పిల్లలు, ఒకటి మగది ఒకటి ఆడది కలిపి ఇది 31,000 అని అయితే చెప్పినారు. ఈ గొర్రె ఒక పొటాలి ఒక మేక, ఒక పొటాలి ఒక గొర్రె కలిపి. ఆ పక్క అది వచ్చేసి 14,000 అయితే చెప్పినారు. అది మేకపోతు అయితే వీనిందంట. మేక ప్లస్ మేకపోతు పిల్ల రెండు కలిపి అదైతే 14,000 అయితే చెప్పినారు. ఇంకా ఇదే విధంగా వీడియో ఇది మైక్ ఆఫ్ కావడం వల్ల ఈ వాయిస్ అనేది మిస్ అయింది. మంచి మంచి రేట్లు ఇవన్నీ అయితే ఉన్నాయి. ఇదైతే 14,000 కొంచెం రీజనబుల్లే. మళ్ళీ దీనిలో విషయానికి వస్తే ఇవి కొంచెం 18,000 దాకా చెప్పినారు ఇది జత. ఇవైతే 18,000 అయితే జత అయితే చెప్పినారు. ఇవి కొంచెం రేటు ఎక్కువగానే అనిపిస్తుంటాయి. ఇవి బాగా ఈనేసి కొంచెం వెనకాల పడిండేటివి ఉంటాయి. ఇవైతే 18,000 అయితే చెప్పినారు అంగళ్ళ సంతలో. ఇవైతే బాగా గమనించుకోండి. అంగళ్ళు మార్కెట్ అయితే ఈ విధంగా గొర్రెలు కానీ ఇవంతా విపరీతంగా బాగా వస్తాయి. అండ్ నేను ఇంతకుముందు చూపించినాను కదా, అదైతే 2,000 2.5 వేలకి అయితే తీసుకుందాం అనుకున్నాను, కానీ అది 3.5 వెయ్యి దాకా చెప్పేసినారు. అది ఎక్కువ చెప్పినారు, 3,700 అంట. ఇంకా ఇవి మటన్ పర్పస్ యొక్క పొటాన్లు ఇవంతా మటన్కి సంబంధించినటువంతా ఇవి. ఇవైతే ఎంత చెప్పినారంటే ఇవి 11.5 వెయ్యి చెప్పినారు. ఇవైతే 11.5 వెయ్యి అయితే ఇవి చెప్పినారు. ఇవి కొంచెం చూసేదానికి చిన్నగా ఉన్నాయి కానీ జత మాత్రం ఇవి 11.5 వెయ్యి మాత్రమే, చాలా రీజనబుల్గా ఉండదు. 5.5 వెయ్యి అయితే పడుతుంది. మాంసం ఖచ్చితంగా 10 కేజీల నుంచి 12 కేజీల దాకా గ్యారంటీగా పడుతుంది. ఇవైతే మంచి రీజనబుల్ అనిపించినాయి మార్కెట్ మొత్తానికి. ఇట్లా మనం అంగళ్ళ సంత మొత్తం తిరిగ్గానే చూసుకున్నామనుకో మనకైతే మంచి పిల్ల అయితే మనకు అవైలబిలిటీ అనేది దొరికేది అయితే ఛాన్సెస్ చాలా ఉంటాయి. ఏమంటే తిరగల్లా ఇవి.
ఇవి కటింగ్ పర్పస్కి అయితే మాత్రం చాలా అనుకూలంగా మంచి రేట్ అయితే ఉండదు. ఇంకా ఈ పొటాన్ల విషయానికి వస్తే ఇవి రేట్ వచ్చేసి ఇది కానీ సుమారుగా 36, 37 అట్లా ఆ విధంగా బేరం అయితే తెగతానింది. ఒక పిల్ల వచ్చి 17,000కేమో అడిగినారు వాళ్ళు. 17,000 కాడ కొంచెము ఇది చేస్తా అన్నారు. ఇది ఈ పిల్ల సైజ్ చూడండి, ఒక్కో తాను ఒక్కో రేట్ అనేది ఉండే ఈ సైజ్ పొటాన్లు మాత్రము. ఒకరైతే అక్కడైతే 28,000 ఉన్నింది, ఒక్కో తాను ఒక్కో రేట్ ఉన్నింది. 17 రెండ్ల 34. ఆ తర్వాత అట్లే ముందరికి వస్తే ఇవన్నీ కటింగ్ పర్పస్ వీడియోలు. అంతా సంత అంతా ఆటోమేటిక్గా ఈ కటింగ్ పర్పస్ కోసం కానీ ఈ ఎర్రగొర్రెలు అయితే కంటిన్యూగా ఉంటాయి అంగళ్ళ సంతలో. ఇవైతే 13,000 అంట. అంటే 13,000 అంటే 13,000, 15,000 ఆ విధంగా రేట్లు అయితే నాకు చెప్పినారు. మొత్తం కట్ట మీద అయితే మనకు 13,000 అయితే జత పడుతుంది. ఈ నల్లది నేను ఒకటి అడిగినాను, అడిగితే అది 15,000 అని చెప్పినారు సింగిల్ పీస్ అయితే. ఈ నల్లగా ఉంది కదా, ఆ మధ్యలో కొంచెము ఆ ఒట్టల దగ్గర ఎర్రగా బొచ్చుండేది వచ్చేసి మనకు డైరెక్ట్గా పట్టుకొని అడిగింటే 15,000 చెప్పినారు. మళ్ళీ లాట్ మీద అయితే 13,000 అయితే చెప్పినారు. ఇంకా దీనిలో విషయానికి వస్తే ఈ మేకలైతే ఆ తర్వాత ఇవి వచ్చి 55,000 చెప్పినారప్ప. ఇవి రెండు కలిపి, ఈ మేకపోతులు రెండు కలిపి 55,000 అయితే చెప్పినారు. ఈ మేకలు రెండు అయితే 55,000 అడిగినారు, చెప్పినారు. ఆ తర్వాత అన్న వచ్చేసి 20-20 వేలకి ఇస్తావా అని అడిగినారు. అడిగింటే 20-20 వేలకు మేము ఇయ్యము అనే గుడికి వాళ్ళైతే వెళ్ళిపోయిరి. వెళ్ళిపోయేవాడికి మళ్ళీ అన్న చెవిలో ఏందో మాట చెప్పి మళ్ళీ పిల్లంపించినాడు. 55,000 అయితే ఇవి రేట్ అయితే వాళ్ళైతే చెప్పడం జరిగింది. ఏమన్నా ఒక 50,000 కాటికి తగ్గచ్చు అనుకుంటా ఈ రెండు మేకలు కలిపి. కొంతసేపు మాట్లాడుకుండ్రి, మాట్లాడుకొని వీళ్ళైతే వెళ్ళిపోయి 55,000 అంటే ఏముండదు ఎట్లా అని చెప్పేసి. తునకైతే బాగా పడుతుంది, ఒక 25-30 కేజీల దాకా పడే మాంసం అయితే ఉండదు ఈ మేకపోతుల్లో. ఇదా చూడండి, ఆయన అయితే వెళ్ళిపోయినారు 55,000 చెప్తా అంటే. మళ్ళీ అన్న అయితే ఏదో చెవిలో మాట్లాడి మళ్ళీ పిల్లంపించి ఏదో బేరం చేస్తున్నారు. 55,000 చెప్పినారు. ఇది బాగానే ఉన్నాయి చూసేదానికి, మంచి కరుకు మీద బాగా సైజులు అయితే ఉన్నాయి. అదంతా డిస్కషన్ అట్లయితే చేసినారు. ఆ తర్వాత ఇవన్నీ కటింగ్ పర్పస్వే. ఇవి జత 24,000తో అయితే సేల్ అయిపోయినాయంట. ఇవైతే 24,000తో అంట. ఈ తెల్లగా నల్ల మచ్చ ఉండేది మొత్తం అయితే వీళ్ళంతా తీసుకుని అయినారు. తీసుకొని ఇది అయితే అన్నోళ్ళు లోడింగ్ అని చేస్తున్నారు. చూడండి, 12,000 ఒక పిల్ల పడింది. జత అయితే 24,000 అయితే పడింది. ఈ తెల్ల పిల్ల ఇదంతా మొత్తము, ఆ ఎర్ర పిల్ల కాకుండా మొత్తం తెల్ల తెల్ల పిల్ల అంతా తెల్లపు నలుపు ఉండేటివన్నీ ఇప్పుడు లోడింగ్ అయితే అన్నోళ్ళు చేస్తున్నారు చూడండి.
ఇవంతా మటన్కి సంబంధించినవి. ఒక 15 కేజీల దాకా అయితే వెయిట్ అయితే పడతాయి మాంసం అయితే. ఎర్ర ఇవి మాచర్లకు కొంచెం క్రాసింగ్ అని ఉండొచ్చు. ఇవి ఇది చేసేటివి చూడండి, మార్క్ అయితే వేస్తున్నారు. మార్క్ వేసి మొత్తము ఒకటోటి ఒకటోటి అంతా సేలింగ్ అయిపోయినాయి. ఓకే అండి, ఇది కంటిన్యూగానే ఇలానే మనకు ఛానల్కి సపోర్ట్ చేసి కంటిన్యూగా చూడండి. ఇవి చూసి పూర్తిగా లైక్ అనేది మర్చిపోద్దండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి వీడియోలు రైతులకు సంబంధించిన వీడియోలు చాలా ఇంపార్టెంట్గా మంచి ఇన్ఫర్మేషన్తో మనమైతే కొత్త కొత్త వీడియోలు అయితే చేస్తూ ఉంటాము. కంటిన్యూగా అయితే లైక్ అయితే చేయండి. ఇదంతా ఇంకా మామూలే, ఇదంతా సంత ఇట్లా ఇట్లా జరిగినాయి. అవంతా 13,000 12,000 యావరేజ్గా అయితే ఈ విధంగా రేట్లు అయితే ఉన్నాయి అంగళ్ళ సంతలో. ఇంకా మనము రైతులకు సంబంధించినవి ఫాములు, టమోటాకు సంబంధించినవి ఆ వీడియోలు అన్నీ చేయాలా అని అనుకుంటున్నాను. Thank you so much.